ట్రంప్ ప్రభుత్వంపై భారత్ చైనా విద్యార్థుల దావా, F1 వీసాల రద్దుపై న్యాయ పోరాటం, నిర్బంధం వెలగొట్టడం ఆపాలని విన్నపం. అసలు ఎందుకు పోతాను మీరు ఆడికి? మన ధర్మం గొప్పదంటావు, మంది దేశాల పోయి బతుకుతారు, ఎందుకు పోతాను? ఈ చైనాలు కూడా ఎందుకు పోతాను? మీరే మొత్తం ప్రపంచాన్ని సాధిస్తా అంటారు. ఏఐ కనిపెట్టింది మీరేనా, అన్నీ కనిపెట్టింది మీరేనా. మరి ఆ దేశానికి పోవాల్సిన అవసరం మీకేమున్నది? దేశం మీద ప్రేమ ఉన్నోళ్ళు దేశాన్ని అభివృద్ధి చేయడానికి ఇక్కడ ఉండాలి. గొప్ప గొప్ప చదువులేమో చదువుతారు, పోయి మంది దేశాలలో పనులు చేసుకుంటే అక్కడనే స్థిరపడతారు. మరి ఈ దేశాన్ని ఉద్ధరించేటోడేవాడు? ఈ దేశానికి సహాయపడేటోడేవాడు? అంబేద్కర్ గారు గట్టనే అనుకుంటే ఆయన చదివిన చదువుకు ప్రపంచంలో ఆనాడు జీతమే ఇవ్వలేని కంపెనీలు ఉన్నాయట. ఇంత చదువు చదివి వచ్చిండు, ఈయనకేం జీతం ఇద్దు మనం అన్నట్టు. మరి గట్టనే మీ లెక్క ఆనాడు అంబేద్కర్ గారు అనుకుంటే ఎన్ని కోట్లు సంపాదించాలి, ప్రపంచంలోనే కోటీశ్వరుడై ఉండాలి ఆయన. కానీ ఆయన చదివిన చదువు, ఆయన పడ్డ కష్టం మళ్ళీ మొత్తం దేశానికే అవసరం రావాలని దేశంలోనే ఉన్నాడు ఆయన. ఇంకా గాంధీ వారసులన్నా దేశం దాటిపోయి దక్షిణాఫ్రికాలో బతుకుతాను. గాంధీ మొదట దక్షిణాఫ్రికాలోనే ఉన్నాడు, ఆయన సంతతి ఇప్పుడు మొత్తం దక్షిణాఫ్రికాలోనే ఉన్నది. గాంధీకి సంబంధించిన సంతతి ఒక్కరు లేరు ఇక్కడ. మనం గాంధీ పేరు స్మరిస్తాం కానీ ఒక్కరు లేరు ఇక్కడ, మొత్తం దక్షిణాఫ్రికాలోనే స్థిరపడ్డారు. మళ్ళీ గాంధీ గారు కొట్లాడిండు, పోతా అంటే పోతా అంటే ట్రైన్లోకి వెళ్ళి నెట్టేస్తే బాధ అనిపించి ఉద్యమం చేసిండు అంటాడు. మరి ఇక్కడనే ఉండి ఇక్కడనే అవమానాలు పడ్డా అంబేద్కర్ ఇంకెంత బాధపడాలి? దేశం కానీ దేశంలో అవమానపడ్డావు నువ్వు. అంబేద్కర్ గారు సొంత దేశంలో అవమానపడ్డారు కదా, సొంత ప్రజల మధ్యనే అవమానపడ్డారు కదా, దానికి దీనికి తేడా లేదు. పరాయి దేశంలో అవమానపడ్డావంటే వాని రంగు మీ రంగు వేరే ఉంటాయని వాడు రంగు అసమానతతోటి ఉన్నాడు. మరి ఇక్కడనే నీ రంగులో ఉన్నోన్నే నువ్వు అవమానించినావు కదా. కాబట్టి ట్రంప్ మీద మన భారత్ చైనా విద్యార్థులు దావా చేసిండ్రంటే ముందు వచ్చి ఇక్కడ భారతదేశానికి, అక్కడ వచ్చి చైనాకు ఉపయోగపడుర్రి. మీరు చదివిన చదువులు మీకున్న తెలివి ఏమన్నా ఉంటే మీ దేశాలను అభివృద్ధి పరచడానికి చేయర్రి. ఆడికి పోయి వాని కాళ్ళు పట్టుకుంటాం, వీని కాళ్ళు పట్టుకుంటాం, వాని మీద దావేస్తామంటే వాడు మొండి మొగడు, అసలు ఈనాడు కొరడా పట్టుకొని సంపుతాడు, ఉరికి రావాలి. ఈ వేరే దేశాలు పోయి ఏతులు పట్టేళ్ళని చూస్తే మండుతుందే. వేరే దేశాలు పోయి మా కొడుకు america లో ఉన్నాడు, మా కొడుకు ఇట్టున్నాడు. ఇప్పుడు చూడు మీ కొడుకులు మీ కొడుకులు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, మొత్తం ఇప్పుడు ఎట్లా అంటే దొంగల శాస్త్రం అయిపోయింది. తల దాచుకొని బతకవాల్సి వస్తుంది మీ వాళ్ళు america లల్లా. దొరికితిరా చేతులకు సంఖ్యలు ఎత్తాడు, కాళ్ళకు సంకేతాలు ఎత్తాడు, పశువులను తోలినట్టు తోలుతాడు కాదాం. కాబట్టి మీరు సొంత దేశానికి అక్కడికచ్చ పనులు చేయరు, మంది దేశానికి పోయి అక్కడ ఎగురుడు కాదు. కానీ మీరు చదివిన చదువు మన దేశానికి అక్కర రావాలి, ఓ 10 మంది జీవితాలను బాగుపరచాలి.